5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. మెగా రికార్డుకు మెగా ప్లానింగ్ లో డిస్టిక్స్. కోయంబత్తూరులోని తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీలో కోటి సీడ్ బాల్స్ కార్యక్రమం ప్రారంభం. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
VCI news. కోయంబత్తూరులోని తమిళనాడు అగ్రికల్చరల్ యూనివర్సిటీలో కోటి సీడ్ బాల్స్ కార్యక్రమం ప్రారంభం. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. సెప్టెంబర్ 28న VCI ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కోటి సీడ్ బాల్ తయారీని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కోయంబత్తూరులోని తమిళనాడు అగ్రికల్చరల్ యూనివర్సిటీలో ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీమతి గీతాలక్ష్మి కూడా పాల్గొంటారు. ఆ రోజున యూనివర్సిటీ విద్యార్థులు 500 మంది అంతర్జాతీయ అధ్యక్షుల సమక్షంలో సీడ్ బాల్స్ తయారు చేస్తారని V501 జిల్లా seed balls project incharge IEC officer Kannan తెలిపారు. కన్నన్ కుమార్తె కర్ణికా కన్నన్ ఇదే యూనివర్సిటీలో అగ్రికల్చర్ కోర్స్ చేస్తూ క్యాంపస్ లో ఎకో ఫ్రెండ్లీ ప్రోగ్రామ్స్ కు చైర్మన్ గా ఉన్నందున ఆమె ఈ మేరకు సన్నాహాలు చేశారు. పర్యావరణ పరిరక్షణకు మనిషికి అవసరమైన ప్రాణవాయువు అందించే మొక్కల పెంపకం దృష్ట్యా కోటి సీడ్ బాల్స్ రికార్డును అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ చేపట్టారు.
జై వాసవి. Thank you very much my lovely leaders. Such a wonderful support. ఒక సీడ్ బాల్ క్రియేషన్ చేయాలా, దాంట్లో వరల్డ్ రికార్డ్ చేయాలా, అట్లందోట్ల ప్రతి ఒక్క క్లబ్ను, ప్రతి ఒక్క ఆఫీసర్లను, ప్రతి ఒక్క లీడర్లను చాలా చక్కగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీకు అందరి మీద ధన్యవాదాలు. ఈ వరల్డ్ రికార్డ్ అట్లా అనేది మనకి కాదు, మనతోడ ఫ్యూచర్ జనరేషన్కు మన సంస్థ మూలంగా గ్లోబల్ వార్మింగ్ ఓ ఎన్వైరన్మెంట్ విషయంగా మనం చేస్తాము అట్లా నేను నిజంగా ఈ గ్రీన్ రెవల్యూషన్కు మీరు అందరిమే సపోర్ట్ చేసినారు. ప్రతి ఒక్క ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ పెట్టిన వాళ్ళు ఇమీడియట్ గా క్లబ్ ని కాంటాక్ట్ చేసి విత్ మా గవర్నర్స్, లవ్లీ గవర్నర్స్ సపోర్ట్ వెంట మా సోర్స్ అన్నతోడ టీంల చాలా చక్కగా ఐవీపీ గారు, సెక్రటరీ గారు అందరూ నేను సూపర్ చేస్తా ఉండేవారు. మీకు ఒకే డౌట్స్ బట్టి క్లియర్ చేస్తాను. ఇది రేపటి 28th నాడు మనము టోటల్ గా డిస్ప్లే చేయాలి. మనం ఇన్ని దినం చేసింది కూడా ఒకే తాడు డిస్ప్లే చేయాలి. డిస్ప్లే చేసి దాన్ని మనతో క్లబ్ బ్యానర్ వెంట మనతో బ్యాక్ డ్రాప్ బ్యానర్ ఒకటి ఇచ్చిందాము. ఏది కావాలో ఆ బ్యానర్ ని పెట్టి ఫోటో ఎత్తుకోవాలి. Then declaration form, witness form form ఒకటి పంపించిందాము. ఆ ఫామ్ లా గ్రీన్ కి ఎనీ గెజెట్ ఆఫీసర్ సిగ్నేచర్ పెట్టి ఈ వాసవి క్లబ్ నుండి ఇంత సీడ్ బాల్ చేసినారు, 1 lakh seed ball చేసినారు, 50,000 సీడ్ బాల్ చేసినారు, 5,000 సీడ్ బాల్ చేసినారు, అట్లా అంటే డిక్లరేషన్ ఫామ్ చేయాలి. దెత్తి ఈ రెండు ఫోటో నేను మనం ఉండే గ్రూప్ లా లైక్ గవర్నర్స్ గో పంపించినారంటే ఇమీడియట్ గా దాంట్లో వరల్డ్ రికార్డ్ వాళ్ళు ఆ గ్రూప్ లో ఉండాలి. They can observe. దాన్ని పూరా ప్రింట్ ఎత్తి ప్రింట్ ఎత్తి ప్రింట్ ఎత్తి ఎక్కడెక్కడ క్లబ్ నుండి వస్తాను దాన్ని పూరా టోటల్ వేసి రేపు ఈవినింగ్ లోగా మనము డిక్లరేషన్ చేస్తాము. 1 lakh 1 crore పోయిండామా, 2 crore పోయిండామా అంట. నాకు తెలిసి we are crossing more than 2 crore seed ball 100% పోతాము. Because మన విజయవాడలో సరి, తమిళనాడులో సరి, అంత 216లో సరి, 210లో సరి, 205లో సరి, నేను గుర్చిపండి డిస్ట్రిక్ట్ కొల్లగా ఉంది 108లో సరి, అంతా తామే చాలా చక్కగా మీటింగ్ పెట్టి ప్లాన్ చేసి మోటివేట్ చేసి చేస్తూ ఉంటారు. నిజంగా మనము ఈ వాసవి క్లబ్ మూలంగా ఎంతో SERVICE చేసినాను. ఇది గొప్ప SERVICE అండి, నిజంగానే మైండ్ బ్లోయింగ్ SERVICE. దీన్ని చాలా చక్కగా సూపర్గా చేసి రేపటికి మనము వరల్డ్ రికార్డ్ డిక్లరేషన్ చేసి చాలా మన సంస్థకు మనం ముందుకు పోతామంట మీ అందరినీ కోరుంటాను. దీని వెంట మీరు చేయాల్సిన ఒక విషయం, తులసి మొక్కలు చెప్పినాను. తులసి మొక్కలు ప్రతి ఒక్క క్లబ్ మెంబరును వాళ్ళకు ఇంట్లో చేయాలి చేయండి. ప్రతి ఒక్క క్లబ్ను ఒక మెంబరు తులసి చెట్టు తులసి మొక్కలు ఇచ్చి వాళ్ళ జనరేషన్ జనరేషన్ చాలా బాగుండేందుకు ప్లాన్ చేయండి. This a very good opportunity for leadership. Super గా చాలా చక్కగా చాలా హ్యాపీగా మనం చేస్తామా. Congratulation for all my love leaders. జై హింద్, జై వాసవి.
ఈ కార్యక్రమానికి ఎలైట్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధులు పరిశీలకులుగా విచ్చేస్తారు. అదే రోజున 31 వాసవి జిల్లాల్లో విత్తన బంతుల తయారీ జరుగుతోంది. మెగా రికార్డుకు మెగా ప్లానింగ్ లో డిస్ట్రిక్ట్స్. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ తలపెట్టిన కోటి సీడ్ బాల్స్ రికార్డు వాసవి జిల్లాలో ప్రకంపనలు సృష్టిస్తోంది. పర్యావరణానికి మేలు చేసి భావితరాలకు ప్రాణవాయువును అందించే కోటి విత్తన బంతుల తయారీ రికార్డుకు మంచి స్పందన లభిస్తోంది. వివిధ వాసవి జిల్లాలు గత 15 రోజుల నుంచి సీడ్ బాల్స్ తయారీలో నిమగ్నమయ్యాయి. స్కూల్స్, దేవాలయాలు, కళ్యాణ మండపాలు, చివరికి వాసవియన్ల ఇళ్లల్లోనూ సీడ్ బాల్స్ తయారు చేస్తున్నారు. ఇక సెప్టెంబర్ 28న స్కూల్స్ లో పెద్ద ఎత్తున సీడ్స్ బాల్ తయారు చేసి రికార్డు సృష్టించాలని జిల్లాలు సన్నాహాలు చేసుకుంటున్నాయి. V203 జిల్లాలో 3 చోట్ల సీడ్ బాల్స్ తయారీ. విజయవాడ కేంద్రంగా సేవలందించే V203 జిల్లా 3 చోట్ల సీడ్ బాల్స్ తయారీ చేస్తున్నామని విజయవాడ, గుడివాడ, మచిలీపట్నంలో సెప్టెంబర్ 28న పెద్ద ఎత్తున సీడ్ బాల్స్ తయారీ చేపట్టామని ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ మామిడి శ్రీనివాసరావు చెప్పారు. విజయవాడలో స్వయంగా స్కూల్ నిర్వహిస్తున్న మామిడి శ్రీనివాసరావు తనకున్న పరిచయాలతో విజయవాడలో 20 స్కూల్స్, గుడివాడ, మచిలీపట్నంలో 12 స్కూల్స్ ద్వారా మొత్తం 7-8 లక్షల సీడ్ బాల్స్ తయారు చేస్తామని మామిడి శ్రీనివాసరావు చెప్పారు. జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు సమన్వయ బాధ్యతలు వహిస్తున్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V210 జిల్లాలో సీడ్ బాల్స్ తయారీలో 100% క్లబ్స్. V210 జిల్లాలో ఉన్న 52 క్లబ్స్ సీడ్ బాల్ తయారీలో పాల్గొంటున్నాయని జిల్లా గవర్నర్ గోకవరపు సుభాష్ చెప్పారు. ఇప్పటికే Vasavi club Pithapuram, KCGF Kakinada, Tallarevu couple seed balls తయారీ చాలా వరకు పూర్తి చేశాయి. వీటిలో Vasavi Club పిఠాపురం స్కూల్స్ సహకారంతో 10,000 సీడ్ బాల్స్ తయారు చేశాయి. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారని గవర్నర్ చెప్పారు.
Hi all of you, my name is R. Lakshmi Jayasri. I am studying 8th class in Bhashyam High School. I am very happy to do the seed balls to planting and decrease the deforestation and supply of oxygen and saving the environment. Thank you for Vasavi Club to giving me this opportunity.
విత్తనాల సేకరణ బాధ్యతను జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ వెలగా వెంకట నగేష్ చూశారు. తమ జిల్లా నుంచి మొత్తం 3 లక్షల సీడ్ బాల్స్ తయారు చేస్తామని గవర్నర్ తెలిపారు. సీడ్ బాల్స్ తయారీలో V215 జిల్లా ముందంజ. సీడ్ బాల్స్ తయారీలో ముందు నుంచి ఉత్సాహంగా ఉన్న V215 జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్ పత్తి విశ్వనాథ కుమార్ పర్యవేక్షణలో 53 క్లబ్బులు పాల్గొంటున్నాయి. జిల్లా governor Kanchala Rammohan Rao home club, Vasavi club Doramamidi ఇప్పటికే 1,00,000 సీడ్ బాల్స్ పూర్తి చేసింది. మరో 1,70,000 సీడ్ బాల్స్ సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. జిల్లా కేబినెట్ సెక్రటరీ కొనకల్ల జగదీష్, 5 ఆర్సీలు ఉత్సాహంగా పాల్గొంటున్నారని గవర్నర్ కంచర్ల రామ్మోహన్ రావు చెప్పారు.
V216 జిల్లాలో 80% క్లబ్స్ 5000 సీడ్ బాల్స్ తయారీ పూర్తి. తమ జిల్లాలో 67 క్లబ్స్ ఉండగా 53 క్లబ్స్తో 80% క్లబ్స్ ఇప్పటికే 5000కు మించి సీడ్ బాల్స్ తయారీ పూర్తి చేశాయని జిల్లా గవర్నర్ యలమర్తి నరసింహారావు చెప్పారు. జిల్లా IEC officer doctor CS Kumar మార్గదర్శకత్వంలో ప్రతి ఊరిలోని స్కూల్స్కు అప్పటికే చేసిన సీడ్ బాల్స్ను స్కూల్ ఆవరణలో వెదజల్లుతామన్నారు. కొన్ని పూల మొక్కల విత్తనాలతో సీడ్ బాల్ చేశామని, వీటిని దేవాలయ ప్రాంగణాల్లో పెడుతున్నామన్నారు. దీనివల్ల పూల మొక్కలు పెరిగితే నిత్యం పూజకు వినియోగపడతాయని జిల్లా గవర్నర్ యలమర్తి నరసింహారావు చెప్పారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేను నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.